హలో ఫ్రెండ్స్, ఈరోజు కన్యకా పరమేశ్వరి ఆలయం ఐబీలో ఉంది. ఇక్కడ మెహందీ ఫంక్షన్ అయితే చాలా చాలా అద్భుతంగా చేశారు. చాలా మంది మహిళలు అయితే ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యారు. ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసిన కమిటీ సభ్యులందరికీ నా ఛానల్ ద్వారా అయితే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు మరెన్నో చేసుకోవాలని నా ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తున్నాను. ఇంకా మరొక ముఖ్య గమనిక, ఇప్పుడు బోనాలు జరుగుతున్నాయి కాబట్టి బోనాలు కూడా సెలబ్రేషన్ చేస్తారని నా ఛానల్ ద్వారా అయితే నేను ఆశిస్తున్నాను. Thank
hello friends, ఏ పండగైనా, ఏ వ్రతమైనా, ఏ నోమైనా మనకి ఇంట్లో ఎంతో ఎక్కువగా పని ఉంటుంది. ఇది ఈ విషయం మహిళలందరికీ తెలుసు. మనం ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుని వెళ్ళి మళ్ళీ గుడిలో దేవుని ముందు అలంకరణ చేయాలి అంటే నిజం చెప్పాలంటే అది హార్డ్ వర్కే. హార్డ్ వర్క్ అయినా ఇష్టంగా చేస్తారు మహిళలందరూ. ఈ మహిళలందరూ ఈరోజు ఐబీలో కన్యకా పరమేశ్వరి ఆలయంలో చక్కగా అరేంజ్మెంట్ అయితే చేశారు. అమ్మవారి ముందు చూడండి, చిన్న ముగ్గైనా చాలా అద్భుతంగా వేశారు. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వచ్చిన భక్తులకి తాంబూలం ఇవ్వడానికి అయితే కొంతమంది మహిళలు అయితే పూలు కట్ చేస్తున్నారు, కొంతమంది అయితే చాలా చక్కగా డెకరేషన్ చేస్తున్నారు. డెకరేషన్ పూర్తిగా అయిన తర్వాత ఒకసారి మీకు అమ్మవారిని కూడా చూపిస్తాను ఎలా చేశారు అన్న విషయం.
సందర్భంగా ఈరోజు మన అమ్మవారి సన్నిధిలో గోరింటాకు సంబరాలు మరియు సారే ఆడపడుచుకు సారే కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. వాసవి క్లబ్ తాండూరు ఆధ్వర్యంలో కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలందరికీ, మహిళా మనులందరికీ స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ నాటి కార్యక్రమం ప్రారంభం చేద్దాం. ఈరోజు ఒక స్పెషల్ అనుకున్నాము, అది ఇప్పటివరకు చెప్పలేదు, మళ్ళీ చెప్తున్నాను.
వచ్చిన పేర్లు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పేరు రాపించుకున్నారమ్మా? రాపించుకున్న వాళ్ళ పేర్లలోకి వెళ్ళి ఒక డ్రా తీసి వాళ్ళకి చీర ఇవ్వడం జరుగుతుంది ఈరోజు.
అందరూ క్లాప్స్ కొట్టండి.
వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్క పేరు రాపించుకోండి, చీర ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పేర్లు పిలవడం జరుగుతుంది. జై బోలో వాసవి మాతా కే.
మీరు కూడా.
అమ్మవారి ముందు అలంకరణ ఒకసారి మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను. ఒక్కొక్క ప్లేట్లో చక్కగా తమలపాకు, అరటి పండ్లు, జాకెటి ముక్కలు, పూలు అయితే చక్కగా అరేంజ్మెంట్ చేశారు. గాజులు, గోరింటాకు, రోలు రోకలి పార్వతీ పరమేశ్వరులతో సమానం కాబట్టి మనం గోరింటాకు పండగని అయితే ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నాము అమ్మవారు. హలో ఫ్రెండ్స్, ఐబీలో ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయం ఎవరైనా చూడాలనుకుంటే అమ్మవారి దర్శనం చేసుకోవాలంటే ఖచ్చితంగా అయితే చేసుకోండి. ఇక్కడ అమ్మవారి నవరాత్రులు, వినాయకుడి నవరాత్రులు చాలా చాలా అద్భుతంగా జరుగుతాయని కమిటీ మెంబర్స్ అయితే తెలియజేశారు. ఇక మహేంది దంచే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, సింధూరంలా పూస్తే కలవారొస్తారు, గన్నేరంలా పూస్తే చిట్టి చేయంత అందాల చందమామ అతడే దిగి వస్తాడు. గోరెంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది, పడకూడదమ్మా. చాకామెల్లో కోపిష్టి కళ్ళల్లో పొయ్యి మంటల్లో.
నార్లాపూర్ ఐబి తంగళ్లపల్లి చేది పైన అయితే చేవిడ సంతోష్ని ప్రెసిడెంట్ రమ్య ప్రెసిడెంట్ హోదాలో పోవచ్చు. ఇవాళ ప్రోగ్రామ్ మొత్తం వాళ్ళ మీద టక్ ఒక్కొక్కరు ఒకరు ఎవరు ఇచ్చుకుంటారు కదా. ఇలా తీసి మనిషి కూడా చేతిలో పెట్టు, అలాగే మధ్యలో రావద్దు అంతే ఫటాఫట్. ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అని కదా. దా సాయిపో అడుగు ఇక సరిపోతావు. జై బోలో వాసవి మాతా కే జై. జై మాతా, జై జై మాతా.
జై జై మాతా జై బోలో వాసవి మాతా కే
వాసవి మాత జై.
జై బోలో వాసవి మాతా కే జై జై మాతా జై జై మాతా జై జై మాతా జై బోలో వాసవి మాతా కే.
జై. వాసవి మాత వాసవి మాత వాసవి మాత జై.
ఒకరు ఒకరు ఎవరు ఇచ్చుకుంటారు కదా. ఇలా తీసి మనిషి కూడా చేతిలో పెట్టు, అలాగే మధ్యలో రావద్దు అంతే ఫటాఫట్. ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి అని కథం. దా సాయిపో అడుగు ఇక సరిపోతావు. ఇక్కడ అయిపోయింది. అద్దమ్మా స్పందన అందిందా? చిన్నదాంతో కత్తెర పంపమని చెప్పు, చిన్నది కూడా. ఒక పేరు ఇక.
వచ్చిన భక్తులు అందరికీ అయితే వీళ్ళు సగ్గుబియ్య పాయసం అయితే చేశారు. నిజంగా అందరూ ఆకలితో ఉండే నిజంగా అందరి మహిళల ఆకలి అయితే తీరిపోయింది. చూడండి సగ్గుబియ్యం పాయసం నా కెమెరాకి కూడా చూపిస్తాను. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా వీళ్ళు గుళ్ళో సగ్గుబియ్య పాయసం అయితే పెట్టారు.
జయవాసవి. అందరూ ఇంతకుముందు ఏ విధంగా వాయనం తీసుకున్నారో ఆ విధంగా రండి. మొదటి నెంబరు భువనగిరి హేమలత గారు, భువనగిరి కవిత గారు, మైలారపు అక్షయ, రాచర్ల జ్యోతి, పుల్లూరి మాలవిక.
Kasanagottu Suvarna, Kasanagottu Shobha, Kasam Sunitha, Konkumutti Swapna, Medi Indiramma, Gandesri Pavani, Rechini, Rachakonda Kalpana, Gande Sridevi, A Lakshmi, Kodipaka Umarani, Tanuku Suvarnamma, V Vaishnavi, Pulluri Ramya, Tanuku Shankaramma, Komaravelli Sunitha, Pulluri Nagarani, Tanuku Sanjana, Mukta Chandana, Tanuku Umadevi, Bhuvanagiri Bhavana, Ojjala Bhagya sorry Ojjala Bhagya, Pulluri Swapna, Kodipaka Samatha, Bhuvanagiri Ramadevi, Pulluri Bharathi, Kondu Latha, Koleti Ramadevi, Machikari Vijaya, Bhuvanagiri Karunya, Balalakshmi, Bala Srujana, Linga Santoshini, Kasanagottu Sai Krupa, Eligeti Bhagyalakshmi, Racharla Lakshmi, Tanuku Swapna, Bhuvanagiri Sai Prasanna, Sura Pavani.
అమ్మా పసుపు కుంకుమ కట్టేసాను. ప్యాకెట్స్ పేపర్స్ ఉన్నాయి కదా, కట్టించేసేయండి పటాపట్. ఇంతకుముందు గాజువాక వచ్చిన పేపర్స్ ఉన్నాయి, ఆ న్యూస్ పేపర్ ఉంది సైడ్ నుంచి. తొందరగా పసుపు ఒకరు కుంకుమ ఒకరు కట్టేయండి, ఒక ఇద్దరు కట్టండి. ఇవ్వండి. స్పూన్స్ ఉన్నాయి కదా, మన స్వీట్ తినే స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్స్తోనే ఒక నలుగురు నలుగురు కట్టేయండి. నలుగురు కుంకుమ నలుగురు పసుపు కట్టేయండి. అమ్మ కుంకుమ పసుపు కూడా తీసుకొని వెళ్ళండి అందరూ. Two four two six two eight అన్ని పేజీలు ఉన్నాయమ్మా.
అద్దమ్మా, తొందర అందిందా? చిన్నదైతే కత్తెర పంపమని చెప్పు, చిన్నది కూడా.
హలో ఫ్రెండ్స్, అమ్మవారి ముందు పెట్టిన కుంకుమని వచ్చిన భక్తులకి ఇవ్వడానికి అయితే వీళ్ళు కుంకుమనైతే ప్యాకింగ్ చేస్తున్నారు. అందరూ కలిసి చేస్తేనే ఆ పని విజయవంతమవుతుందని వీళ్ళైతే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు. చూడండి, ఇంతమంది మహిళలు కలిసి కుంకుమని అయితే చాలా చక్కగా అయితే ప్యాకింగ్ చేస్తున్నారు. అటు సైడ్ కూడా చూపిస్తాను. ఇటు సైడ్ అయితే పసుపును కూడా ప్యాకింగ్ చేశారు. ఒక సైడ్ కుంకుమ, ఒక సైడు పసుపు, ఇలా చక్కగా ప్యాకింగ్ చేసి వచ్చిన మహిళలందరికీ ప్రతి ఒక్కరికి పసుపు కుంకుమ అయితే ఇచ్చారు.
ఇది మాత్రం కరెక్ట్ కాదండి. బహుమతి ఇచ్చే వారికి ప్రత్యేక ధన్యవాదాలు. తాండూరు నుండి పుల్లూరు విజయలక్ష్మి గారు చక్కటి పట్టు చీర అందిస్తున్నారు వారికి. ఈ యొక్క ఈరోజు వచ్చిన వారి పేర్లను లక్కీ లాటరీ ద్వారా తీయడం జరుగుతుంది. వారి యొక్క పేర్లు తీయవలసిందిగా విజయలక్ష్మి గారిని కోరుకుంటున్నాం. ఓకే అమ్మా, thank you, కూర్చోండి. ఓకే, యూట్యూబర్ లత వచ్చింది ఇక్కడికి. తను ఒక చీరకు స్పాన్సర్ చేస్తుంది. తనకు అమ్మవారి చల్లని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, వారికి వారి కుటుంబ సభ్యులకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు అమ్మా, ప్లీజ్ welcome.
అమ్మాయి చూడండి, అర్థమైపోయింది అనమాట మీకు. చిట్టి ఎవరిదనేది అర్థమైంది అనమాట ఇక్కడ. ఓకే, thank you అమ్మా. తను తీసిన ఈరోజు వీడియో గ్రూప్లో లింక్ పెడతాం, అందరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్కు సబ్స్క్రైబ్ కాదు, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసినాక ఇవన్నీ చేయండి. అర్థమైందా?
Thank you so much అందరికీ. Thank you, thank you,
subscribe చేయండి, బెల్ కొట్టండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, లాస్ట్కు షేర్ చేయండి.
thank you so much.
చూద్దాం ఈ రోజు ఒక్కరోజే తనకు తన యూట్యూబ్కు మినిమం తక్కువ తక్కువ ఒక పదివేల వ్యూస్ రావాలని కోరుకుంటున్నాను నేను.
Oh thank you.
ఓకేనా? జై బోలో వాసవి మాతాకే, జై బోలో దుర్గా మాతాకే. నెక్స్ట్ వచ్చేది వినాయక చవితి. వినాయక చవితి.
ఈ ప్రోగ్రాంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఏదైనా నిలిచింది అంటే ఈ ప్రోగ్రామ్ అని చెప్తాను. ఎందుకంటే లక్కీ డిప్, లక్కీ డిప్ అందరికీ తెలుసు. అందులో చిట్టి వేస్తే ఎవరికి ఆ చిట్టి వస్తే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తారనే విషయం అందరికీ తెలుసు. ఈరోజు లక్కీ డిప్లో అయితే వచ్చిన మహిళకు అయితే చీర, పువ్వులు, గాజులు అయితే ఆ అమ్మవారి ముందు ఇలా ఇవ్వడం ఆషాఢ మాసంలో అద్భుతం, అమోఘం అని చెప్తాను. ఇదంతా మనం అనుకుంటే జరగదు, ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. ఇచ్చిన వాళ్ళకి మాకెంత సంతోషంగా ఉందో తీసుకున్న వాళ్ళకి అంతే సంతోషంగా ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో శ్రావణ మాసం చీర తీసుకున్నందుకు నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. లక్కీ డిప్లో ఇద్దరు గెలిచినందుకు వాళ్ళిద్దరికీ ప్రత్యేక అభినందనలు. అలాగే ఈరోజు నేను కూడా వచ్చిన మహిళకి లక్కీ డిప్లో చీర ఇచ్చే అవకాశం కల్పించిన కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే ప్రత్యేకంగా ఆ వాసవి మాతకి కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి అవకాశం కమిటీ సభ్యులు ఇచ్చారు. అలాగే అమ్మవారి ఆశీర్వాదంగా నేను నా ఛానల్ ద్వారా అయితే తనకు కూడా ఇచ్చినందుకు నేను ఎంతగానో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్రత్యేకంగా కృతజ్ఞతలు సార్, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని చాలా చక్కగా ముందుండి నడిపించారు. మీకైతే మరీ మరీ కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. గోరింటాకు ఇలా అమ్మవారి ముందు పెట్టడం నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యఫలంగా నేనైతే భావిస్తున్నాను.
హలో ఫ్రెండ్స్, ఈరోజు కన్యకా పరమేశ్వరి ఆలయం ఐబీలో ఉంది. ఇక్కడ మెహందీ ఫంక్షన్ అయితే చాలా చాలా అద్భుతంగా చేశారు. చాలా మంది మహిళలు అయితే ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యారు. ఇంత మంచిగా ఆర్గనైజ్ చేసిన కమిటీ సభ్యులందరికీ నా ఛానల్ ద్వారా అయితే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు మరెన్నో చేసుకోవాలని నా ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తున్నాను. ఇంకా మరొక ముఖ్య గమనిక, ఇప్పుడు బోనాలు జరుగుతున్నాయి కాబట్టి బోనాలు కూడా సెలబ్రేషన్ చేస్తారని నా ఛానల్ ద్వారా అయితే నేను ఆశిస్తున్నాను. Thank you so much everyone. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఒకసారి అందరు బాయ్.